దర్శకధీరుడు రాజమౌళి తదుపరి చిత్రం సూపర్ స్టార్ మహేష్ బాబుతో ఉండబోతోందన్న విషయం తెలిసిందే. మహేష్ ఆల్రెడీ తన మేకోవర్ని మార్చుకోవడం మొదలుపెట్టాడు. కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని నిర్మించబోతున్నారు. ఇండియన్ సినిమాలో అత్యంత భారీ ప్రాజెక్టుగా ఈ చిత్రం ఉండబోతోంది. మహేష్ చివరి చిత్రం గుంటూరు కారం రిలీజ్ అయిన చాలా కాలం గడుస్తోంది. అయినా ఇంతవరకు రాజమౌళి ఈ చిత్రాన్ని ప్రారంభించలేదు. ఆగస్టులో అంటూ ఊహాగానాలు వచ్చాయి కానీ సెప్టెంబర్ కూడా వచ్చేస్తుంది. ఎందుకింత ఆలస్యం అవుతుంది అని ఫ్యాన్స్ కూడా చర్చించుకుంటున్నారట. అయితే ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం మేరకు ఈ చిత్రాన్ని ప్రారంభించడానికి అంతా సిద్ధంగానే ఉంది. కానీ జక్కన్న పెద్ద స్కెచ్చే వేశాడట. ఇండియన్ సినిమాలో నెవర్ బిఫోర్లా అనిపించేలా, హాలీవుడ్ చిత్రాలని తలదన్నేలా ఈ మూవీ ఉండాలని రాజమౌళి ఆలోచన అని కూడా చెప్పుకొస్తున్నారు. దీనికోసం రాజమౌళి ఒక ప్రముఖ హాలీవుడ్ స్టూడియోతో టైఅప్ అయ్యేందుకు ప్రయత్నం చేస్తున్నారట. ఇది గనక జరిగితే హాలీవుడ్లో ఈ చిత్రం బిజినెస్ లెక్కలు మారిపోతాయని చెప్పొచ్చు. కనీ విని ఎరుగని రీతిలో భారీ ప్రాజెక్టు అవుతుంది. హాలీవుడ్ స్టూడియో కన్ఫర్మేషన్ కోసం రాజమౌళి ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. అందుకే ఈ చిత్రం ఆలస్యం అవుతుందట. వాళ్ళ నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే రాజమౌళి ఈ యొక్క ప్రాజెక్టును ప్రారంభించనున్నారని చెప్పుకొస్తున్నారు. ఫారెస్ట్ నేపథ్యంలో అడ్వెంచర్ డ్రామాగా ఈ చిత్రం ఉండబోతోంది. మహేష్ ఈ మూవీలో ప్రపంచాన్ని చుట్టి వచ్చే సాహసికుడిగా నటించబోతూ ఉన్నాడని తెలిసిందే. కానీ ఇదంతా త్వరగా జరిగితే బాగుండని కూడా మహేష్ ఫ్యాన్స్ అయితే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.